మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. సో రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో చాలా త్వరగా మనకి రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది. రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారి పరిస్థితి ఏంటి, ఏం లాంటి శని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, జనవరి నుంచి డిసెంబర్ వరకు వెలిగే విధంగా ఉండబోతుంది గురుగారు?
రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనము మేషరాశి వాళ్ళకి ఎలా ఉంది తెలుసుకుందాము. జనవరి ఫస్ట్ రాత్రి పన్నెండింటికి వాళ్ళకి ఉన్న ముహూర్తం ఏంటి, దాన్ని బట్టి వాళ్ళ సంవత్సరం డిసైడ్ అవుతుంది. ఆ విధంగా చూసుకుంటే ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి రైతులకి చాలా బాగుంది. డెఫినెట్గా రైతులకు చాలా బాగుంది, వ్యాపారస్తులకు చాలా బాగుంది, రాజకీయ నాయకులకు బాగుంది. సో ఎవరైనా మేషరాశిలో ఉన్నారు అంటే ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఎక్స్పెక్ట్, అట్లా వ్యాపారాలు దానికి సంబంధించినవన్నీ సక్సెస్ అవుతాయి. వ్యాపారాలు పెట్టుకు ఎవరైతే పెట్టుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకు కూడా సక్సెస్ రాబోతుంది. మంచి వ్యాపారాల్లోకి వెళ్తారు. తర్వాత సినిమా సినిమా రంగంలో కూడా మేషరాశిలో ఉన్నవాళ్ళు బాగా రాణిస్తారు, దాంట్లో అసలు డౌటే లేదు. మీరు అనుకున్న క్యారెక్టర్ ఏదైతే ఇన్ని రోజులు కొంతమంది నాకు కృష్ణుడి క్యారెక్టర్ రావాలి, నాకు రాముడి క్యారెక్టర్ రావాలి, నాకు ఒక సీతాదేవి క్యారెక్టర్ రావాలి, లేకపోతే ఒక యాక్షన్ అడ్వెంచర్ సినిమా చేయాలి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ మీ స్థాయి బట్టి, మీ జాతకాలు బట్టి మీకు మంచి రోల్స్ పడతాయి. కాబట్టి మంచి సమయమే అని చెప్పవచ్చు మేషరాశి వాళ్ళకి. తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా చాలామందికి డబ్బులు రాబోతున్నాయి మేషరాశిలో. చాలామందికి అసలు మాకు డబ్బులు వస్తాయా రావా, మా వ్యాపారాలు, మా బిజినెస్లు, మా ఈ పొలిటికల్ జీవితాలు ఎప్పుడు మారుతాయి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి సడన్గా డబ్బులు వస్తాయి అన్నమాట. సడన్గా ఒక ఆరు నెలల తర్వాత ఒక గ్రహ మార్పు ఉంది మనకి ఉగాది తర్వాత. దానివల్ల కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో చాలా కాలం నుంచి వాళ్ళకి సక్సెస్ రాబోతుంది, జూన్ నుంచి అనుకోవచ్చు.
జూన్ నుంచి అనుకోవచ్చు గురుగారు.
తర్వాత జాబర్స్కి ఏంటంటే మీ పరిస్థితి ఏదైతే ఎలాగైతే ఉందో అలాగే ఉంటుంది, చాలా హ్యాపీగా కొనసాగిస్తారు.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు మరి?
నిరుద్యోగుల పరిస్థితి కూడా మనం చెప్పుకోవాలంటే మంచి రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంది. కానీ బేసిక్గా మనకు ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వాళ్ళకైతే స్టెబిలైజ్గా ఉంటుంది, పెద్ద బాధ అశాంతి అలాంటివి ఏమీ ఉండవు. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్, మనం ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే మేషరాశి వాళ్ళకి గురువు చాలా ఇంపార్టెంట్. సో ఈ సంవత్సరం మీరు ఎవరితో మాట్లాడినా పాజిటివ్గా మాట్లాడితే మీ పని అనేది సక్సెస్గా జరుగుతుంది. మ్యాజిక్ మంత్ర ఫర్ మేషరాశి this year is గురు. ఎవరికైనా ఏ జాతకంకైనా ఏ రాశికైనా గురువు. గురువు ఈసారి మీకు కమ్యూనికేషన్ సెక్టర్లో ఉన్నారు కాబట్టి మీరు కమ్యూనికేషన్ సరిగ్గా చేసుకుంటే, అందరితో పాజిటివ్గా మాట్లాడుకుంటే, ఏ రంగం వాడైనా, రాజకీయ నాయకుడైనా, వ్యవసాయం చేసేటవాడైనా, సినిమా వాడైనా, ఎవరైనా సరిగ్గా మాట్లాడితే రిజల్ట్ వచ్చి తీరుతుంది. మీరు ఎంత పని చేసినా ఈ సంవత్సరం సరిగ్గా మాట్లాడాలి. కమ్యూనికేషన్ స్కిల్స్, ఫోన్ ఎత్తాలి, ఫోన్ తీయాలి, చాలా ఇంపార్టెంట్. అది గుర్తుపెట్టుకోండి. మీరు కనుక ఫోన్ దగ్గరలో ఉంటే ఫోన్ మీకు సక్సెస్ ఇస్తుంది.
అంటే ఏదో ఒక అదృష్టం, ఏదో ఒక ఆఫరు.
అది ఆఫర్, ఆపర్చునిటీ మీకు రాబోతుంది. మేషరాశి వాళ్ళకి కంప్లీట్గా మాట్లాడుకుంటే రెండు వేల ఇరవై ఆరు బాగుంది, ఇంతవరకు ఓకే.
గురుగారు, ఇక వివాహానికి అనుకూలంగా ఉందంటారా? కొత్తగా ఎవరైనా వివాహం చేసుకోవాలనుకుంటే ఏ నెలల్లో వాళ్ళకి అనుకూలంగా ఉందంటారు?
వివాహం మనకు తెలుసు, ఎప్పటికైనా మనం వివాహము కార్తీక మాసం, శివయ్య మాసంలో చేసుకుంటే మంచిది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే మీరు మీ ట్రాక్ వేసుకుంటూ వెళ్తే పెళ్లి చూపులు ఇంకేమైనా అనుకోవచ్చు, దానికి ఏ పేరు పెడతారో, మీకు సక్సెస్ అయితే ఉంది. ఈ సంవత్సరం అయితే మీకు బాగుంది కాబట్టి మీరు ఏదో విధంగా రాణిస్తారు. ఇంకోటి రెండు వేల ఇరవై ఆరు అనేది నంబర్ రెండు ఇరవై ఆరు మొత్తం కలిపితే ఒకటి వస్తుంది. అంటే కొత్త సైకిల్, వన్ అనేది కొత్త సైకిల్కి నాంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నూతన జీవితం. మేషరాశి మొదటి రాశి అంటే సైకిల్లోని ఫస్ట్ మీరు. అలానే మనం ఇప్పుడు సంవత్సర ఫలి ఫలితాలు చూస్తున్నాం కాబట్టి దీంట్లో కూడా కొత్త జీవితం మొదలవుతుంది అని మనకి ఎక్కడైతే తెలుస్తుందో దాన్ని బట్టి మీకు వివాహం, చాలామందికి వెయిట్ చేస్తున్నారు మాకు వివాహం ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుందని, వాళ్ళకి ఈ సంవత్సరం అవ్వబోతుంది. కెరీర్ కూడా చాలామందికి మా కెరీర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, లేకపోతే మా కెరీర్ ఎప్పుడు రివైవ్ అవుతుంది, పది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం జాబ్ రావట్లేదు, ఈ సంవత్సరం వస్తుంది. పది సంవత్సరాల నుంచి వ్యాపారం ఓ మాదిరిగా ఉంది, ఎప్పుడు పికప్ అవుతుంది, ఈ సంవత్సరం పికప్ అవుతుంది. కొత్త సైకిల్ కదా రెండు వేల ఇరవై ఆరు, న్యూమరాలజీ ప్రకారం వన్ కాబట్టి ఈ సంవత్సరం మేషరాశికి కంపల్సరీ మంచి రోజులు రాబోతున్నాయి, దానికి నో డౌట్. మీ జాతకం కాస్త ఒక యాభై శాతం బాగున్నా మీకు ఈ సంవత్సరం బాగా కలిసి రాబోతుంది. మేషరాశి హ్యాపీగా ఉండండి.
ఇక ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు ఈ సంవత్సరం మొత్తం కూడా?
ఈ సంవత్సరంలో మీరు పరిహారం చేసుకోవాలంటే మీ అందరికి మంచి పరిహారం చెప్తాను. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఏ గుడికి వెళ్తారంటే భారతదేశంలో ఆంజనేయ స్వామి గుడి ఎక్కడైతే ప్రాముఖ్యత ఉందో అక్కడికి వెళ్ళండి. లేదంటే మీ ఇంట్లోనే కూర్చొని ఆంజనేయ స్వామి నామజపం చేయండి. హనుమ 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 అని ఒక జపమాల తీసుకొని నామజపం చేయండి. ప్రతి మంగళవారం చేయండి.
కుదిరితే మంగళవారం రోజు ఫాస్టింగ్, మీకు షుగర్ బీపీ ఏమీ లేకపోతే మంగళవారం రోజు నెలలో కనీసం ఒక్క మంగళవారం అయినా మీరు నామజపం చేయాలి, ఫాస్టింగ్ చేయాలి. సాయంత్రం సిక్స్ అవ్వగానే బ్రేక్ చేయొచ్చు. చేస్తే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఎవరైతే జాతకాలు కాస్త వీక్గా ఉంటాయో అవి కొంచెం మెరుగుపడతాయి అన్నమాట. ఇప్పుడు జాతకం బాగున్నాడు ఎలా అయినా బతికేస్తాడండి కదా, జాతకం బాగాలేనివాడిదే ఇబ్బంది కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి జాతకం ఉంటే cinema hero, minister, deputy chief minister. ఇప్పుడు జాతకం బాగాలేనివాడి పరిస్థితి ఏంటి? వాడు ఇంప్రూవైజ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా చాలా కష్టపడ్డారు. ఇప్పుడు మామూలు మనిషి గురించి ఎంత కష్టపడాలి, మామూలు మనిషి ఏ రేంజ్లో కష్టపడాలి? సో మామూలు మనిషి చాలా సీరియస్గా తీసుకోవాలి, సీరియస్గా దీక్ష తీసుకోవాలి. కుదిరితే హనుమ దీక్ష వేసేయండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఏ నెల ఇది శబరిమల అయ్యప్ప స్వాములు దీక్షలు తీసుకుంటున్నారు కదా, అలానే మీరు కూడా హనుమ దీక్ష తీసుకోండి. మీకు కుదిరితే దీక్ష తీసుకోండి, నామజపం చేయండి, ఫాస్టింగ్ చేయండి. ఏది మీ జాతకం వీక్ ఉంటే, లేకపోతే మీకు ఇంకా బెటర్మెంట్ చేసుకోవాలని ఉంటే కొంచెం సీరియస్గా మనిషి జీవితాన్ని చాలా క్యాజువల్గా తీసుకుంటాడు. ఈ నెల గడిచిపోయిందా, శాలరీ వచ్చిందా, తిన్నామా, పడుకున్నామా, ఈఎంఐ కట్టామా, అలా కాకుండా కొంతమంది జీవితాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, పోలీసులు అవుతారు. అలా ఏదైనా చెయ్యండి. కొంచెం ఈ సంవత్సరం మీకు కలిసి వస్తుంది కాబట్టి ఏదో ఒకటి ఈ సంవత్సరం నిరూపించండి మీరు ఎవరు అని ఈ ప్రకృతికి. Show them what you are. తర్వాత ఆంజనేయ స్వామి దీక్ష తీసుకుంటున్నారు, మంచిదే. మీరు కుదిరితే దుర్గాదేవి దగ్గర కూడా వెళ్ళిరండి. ఎందుకంటే దుర్గాదేవికి మీరు రెడ్ కలర్ చీర ఆ గుడిలో మీరు ఇస్తే కొంచెం మంచిది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనం ఏదైనా పది మందికి ఇస్తేనే మంచిది కదా. గుడికి వెళ్తే పది మందికి ప్రసాదం పెట్టడం, అమ్మవారికి చీర పెట్టడం. So always believe in giving to others. So మీ దగ్గర ఉన్నంత దాంట్లో ఎంతో కొద్దిగా ఇవ్వండి. It's it will always help you. మీకు ఎప్పుడైనా హెల్ప్ చేస్తుంది అది. సో భయపడాల్సిన అవసరం లేదు. జాతకం వీక్గా ఉన్నా ఈ సంవత్సరం బాగుంది కాబట్టి మీరు కష్టపడితే మీకు రావాల్సిన అవకాశం మీ ముందుకు వస్తుంది. అవకాశం తెచ్చుకునేవాడు గొప్పోడు, కష్టపడేవాడు గొప్పోడు కాదు. ఎవడైతే అవకాశం తెచ్చుకుంటాడు చూడండి, వాడు కష్టానికి న్యాయం చేస్తాడో వాడు గొప్పోడు. One who brings opportunity to his table is a great man. కింద మీద పడి అవకాశం తెచ్చుకునేవాడు గొప్పోడు. మనం వెళ్ళాలి అవకాశం దగ్గరికి, అవకాశం మన దగ్గరికి రావడం కాదు, మనం అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. అది మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చెప్తున్నా, బాగుంది. మీకు నేను ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఇస్తా మేషరాశి వాళ్ళకి. Congratulations, you have eighty five percent marks. మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ వాయిడ్ని ఫిల్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితం సక్సెస్ అవుతుంది. అంత బాగుంది. నూతన సంవత్సరానికి స్వాగతం. ఇవాళ నేను మీకోసం రెండు వేల ఇరవై ఆరులో ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock.
ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు. అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind. This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు. And have a happy new year.
ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ మేషరాశి వాళ్ళందరికీ ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.